ఓం శాంతి. ఈరోజు మురళీలో ముందు బాబా పిల్లలందరూ కూడా రియలైజ్ అవ్వాలి, ఎంత ఉన్నతమైన తండ్రి మనకొచ్చి చదివిస్తూ ఉన్నారు, మరి చదివించి విశ్వరాజ్య భాగ్యాన్ని ఇస్తూ ఉన్నారు. ఇలాంటి తండ్రి పట్ల చాలా గౌరవం ఉండాలి అన్నారు. తండ్రి పట్ల రిగార్డ్ ఉండాలి. అలాగే బాబా ఏదైతే జ్ఞానం వినిపిస్తున్నారో దీనిని విచార సాగర మంతన చెయ్యాలి. ఈ జ్ఞానంలో ఎప్పుడు విఘ్న రూపకంగా కావద్దు అన్నారు. అహంకారంలోకి రావద్దు. బాబా చేసే కార్యంలో సహయోగం ఇస్తూ ఉండాలి అన్నారు. ఇది 8th October Murali. మధురమైన పిల్లలు, బుద్ధిని రిఫైన్గా చేసుకోవాలంటే ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండండి. స్మృతి ద్వారానే ఆత్మ స్వచ్ఛంగా తయారవుతూ ఉంటుంది. మధురమైన పిల్లలు, బుద్ధిని రిఫైన్గా చేసుకోవాలనుకుంటే ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండండి. స్మృతి ద్వారానే ఆత్మ స్వచ్ఛంగా తయారవుతూ ఉంటుంది. ఆత్మను ప్యూర్గా తయారు చేసుకోవాలనుకుంటే ప్యూర్ పరమాత్ముని యొక్క స్మృతి కావాలి. మొత్తం సృష్టిలో ప్యూర్గా ఎవరైతే ఉన్నారో వారితో మన బుద్ధి కనెక్ట్ అవ్వాలి. అప్పుడు ఆత్మలో ఉన్నటువంటి ఇంప్యూరిటీ తొలగిపోతుంది. ప్రశ్న: వర్తమాన సమయంలో మనుష్యులు తమ సమయాన్ని మరియు ధనాన్ని ఎలా వృధా చేసుకుంటున్నారు? వర్తమాన సమయంలో మనుష్యులు తమ సమయాన్ని మరియు ధనాన్ని ఎలా వృధా చేసుకుంటున్నారు? జవాబు: ఎవరైనా శరీరాన్ని వదిలితే వారి వెనుక ఎంత ధనము మొదలైనటువంటి వాటిని ఖర్చు చేస్తూ ఉంటారు. శరీరాన్ని వదిలి వెళ్ళిపోయాక ఇక దాని విలువ ఏమీ ఉండదు. అందుకే వారి వెనక ఏవేవైతే చేస్తారో అందులో తమ సమయాన్ని ధనాన్ని వృధా చేస్తూ ఉంటారు. అందుకే బాబా పిల్లలు, మీరు శరీరాలు విడిచిపెట్టిన వారి వెనక మీ ధనాన్ని సమయాన్ని వృధా చెయ్యకండి అంటున్నారు. జీవించి ఉన్నంత వరకు వాళ్ళని మంచిగా మనం చూసుకోవటం, వారి జీవితం ద్వారా ప్రేరణల్ని పొందటం ఇవన్నీ చెయ్యాలి. కానీ శరీరాన్ని విడిచిపెట్టాక వారి వెనక ఏది చేసినా అది వారికి ఏమీ చేరదు. దాంతో ధనం, సమయం అన్నీ వృధా అవుతూ ఉంటాయి.
ఓం ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. బ్రహ్మబాబా కూడా ఇలాగే అంటారు కదా, ఈ అనంతమైన తండ్రి, ఈ అలౌకిక తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారని. అందుకే తండ్రైనా అంటారు, లేదా దాదా అయినా అంటారు. దాదా కూడా అంటారు, ఆత్మిక తండ్రి పిల్లలైన మీకు భూత భవిష్యత్ వర్తమానాల యొక్క ఈ జ్ఞానాన్ని వినిపిస్తారు అని. వాస్తవానికి సత్యయుగం నుండి మొదలుకొని త్రేతా వరకు ఏం జరిగింది అనేది ముఖ్యమైనటువంటి విషయం. సత్యయుగం నుండి త్రేతా వరకు. ఇకపోతే ద్వాపర కలియుగాలలో ఎవరెవరు వచ్చారో, ఏం జరిగిందో దాని చరిత్ర భౌగోళికము చాలా ఉంది. ఆ హిస్టరీ అయితే కొందరికి అసలు గుర్తుపెట్టుకోవడం కూడా చాలా కష్టమే. అలా హిస్టరీ అంటేనే బోరింగ్ అంటారు, ఎందుకంటే చాలా లెందీగా ఉంది. అదే సత్యత్రేతాయుగాల హిస్టరీ చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా ఈజీగా గుర్తుంటుంది. సత్యత్రేతాయుగాలకు సంబంధించిన ఏ చరిత్ర భౌగోళికాలు లేవు. మిగిలిన వారందరివి చరిత్ర భౌగోళికాల వివరాలు ఉన్నాయి. ఇక్కడైతే మన హిస్టరీ పుస్తకాల్లో మిగతా అందరి చరిత్రలు భౌగోళికాలు వివరంగా ఉన్నాయి. దేవతలనైతే లక్షల సంవత్సరాల పూర్వంలోకి తీసుకెళ్ళిపోయారు. ఇది అనంతమైన వివేకహీనత, అతి తెలివి తక్కువతనం. మీరు కూడా అనంతమైన వివేకహీనతలో ఉండేవారు. ఇప్పుడు కొద్ది కొద్దిగా అర్థం చేసుకుంటున్నారు. కొందరైతే ఇప్పటికీ కూడా ఏమీ అర్థం చేసుకోరు. అర్థం చేసుకోవాల్సింది ఇంకా ఎంతో ఉంది. బాబా ఆబు మహిమను కూడా అర్థం చేయించారు. దీని గురించి ఆలోచించాలి. మీ బుద్ధిలోకి రావాలి. మీరు ఇక్కడ కూర్చొని ఉన్నారు. మీ స్మృతి చిహ్నమైన దిల్వాడా మందిరం ఎప్పుడు తయారైంది, ఎన్ని సంవత్సరాల తర్వాత తయారైంది? 1250 సంవత్సరాల క్రితం తయారైంది అని అంటారు. మరి మిగిలింది ఇంకెన్ని సంవత్సరాలు? 3750 సంవత్సరాలే కదా. 5000 సంవత్సరాల్లో 1250ని తీసేస్తే 3750 సంవత్సరాలు అవుతుంది. కావున వారు కూడా ఇప్పటి స్మృతి చిహ్నాన్ని మరియు వైకుంఠపు స్మృతి చిహ్నాన్ని తయారు చేశారు. 1250 ఇయర్స్ అగో తయారైంది అది, అంటే పూర్వం తయారైంది. అంటే కరెక్ట్గా 3750 సంవత్సరాలు గడిచిన తర్వాత దాన్ని తయారు చేశారు అని అర్థం. మందిరాలది కూడా కాంపిటీషన్ ఉంటుంది కదా, ఒకదానికంటే మరొకటి బాగా నిర్మిస్తారు. ఇప్పుడైతే నిర్మించడానికి అసలు ధనం ఎక్కడుంది? ఇంతకుముందు ధనం చాలా ఉండేది. అప్పుడు సోమనాథ మందిరాన్ని ఎంత వైభవంగా, ఎంత గొప్పగా తయారు చేశారు. ఇప్పుడైతే అలా తయారు చేయలేరు. ఆగ్రా మొదలైన చోట్ల నిర్మిస్తూ ఉంటారు, కానీ అవన్నీ వ్యర్థమైనవే. ఏవైతే ఇంజనీరింగ్ మార్వల్గా తాజ్మహల్ మొదలైన కట్టడాలను మహిమ చేస్తారో బాబా అన్నారు అవన్నీ గొప్పవేమీ కాదు. మనుష్యులైతే అంధకారంలో ఉన్నారు కదా, వాటిని నిర్మించే లోపు వినాశనం కూడా వచ్చేస్తుంది. ఈ విషయాల గురించి ఎవరికీ తెలియదు. పడగొడుతూ ఉంటారు, ఒకవైపు నిర్మిస్తూ ఉంటారు. ధనం ఫ్రీగా వస్తూ ఉంటుంది, అంత వృధా అవుతూ ఉంటుంది. సమయము వృధా, ధనము వృధా, శక్తి కూడా వృధా. టైము, మనీ, ఎనర్జీ అన్నీ వేస్ట్. ఎవరైనా మరణిస్తే ఎంత సమయాన్ని వృధా చేస్తారు? మనమేమీ చేయం. అంటే అక్కడ షాజహాన్ తన భార్య ముంతాజ్ మరణంతో ఏం చేశాడు? అంత పెద్ద కట్టడాన్ని అంతకాలం ఎన్నో సంవత్సరాల వరకు కట్టించాడు, చేశాడు. బాబాన్న దాంతో ఏమీ ఉపయోగం లేదు. ఆత్మ అయితే వెళ్ళిపోయింది. ఇక ఆ శరీరం దేనికి పనికొస్తుంది? సర్పము తన శరీరాన్ని వదిలేస్తుంది, దానికి ఏమైనా విలువ ఉందా? ఏమీ లేదు. భక్తి మార్గంలో శరీరానికి విలువ ఉంది. ఈ జడ చిత్రాలకు ఎంతగా పూజ చేస్తారు, కానీ వారు ఎప్పుడొచ్చారు, ఎలా వచ్చారు అన్నది మాత్రం వాళ్ళకి తెలియదు. దానిని భూత పూజ అని అంటారు. పంచతత్వాలకు పూజ చేస్తారు. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గంలో రాజ్యం చేసేవారు కదా. అయితే వారు 150 సంవత్సరాల ఆయుష్ పూర్తయ్యాక శరీరం వదిలేస్తారు. అంతే. శరీరం అయితే ఎందుకు పనికిరాదు, దానికి అక్కడ ఏం విలువ ఉంటుంది? ఆత్మ అయితే వెళ్ళిపోతుంది. శరీరాన్ని చండాలుడి చేతికి ఇచ్చేస్తారు. అతను అక్కడ ఆచార వ్యవహారాలను బట్టి దానిని కాల్చేస్తాడు. అంతేకాని వారి పేరును ప్రఖ్యాతం చేయడానికి మళ్ళీ వారి మట్టిని తీసుకొని అన్ని ఊర్లకి వెళ్ళడం, తీర్థయాత్రలకు చేసి అన్ని నదుల్లో కలపడం అలాంటివి ఏమీ చేయరు అక్కడ. ఇక్కడైతే ఎంతగా చేస్తూ ఉంటారు. బ్రాహ్మణులకు తినిపిస్తారు, అది ఇది చేస్తూ ఉంటారు. అక్కడ ఇవేవీ ఉండవు. శరీరం అయితే ఎందుకు ఉపయోగపడదు, శరీరాన్ని కాల్చేస్తారు. ఇకపోతే చిత్రాలు ఉంటాయి, కానీ అక్యురేట్ చిత్రాలైతే లభించవు. ఈ ఆదిదేవుని రాతిమూర్తి అక్యురేట్గా అదే విధంగా అయితే లేదు కదా. ఆదిదేవుడు బ్రహ్మాబాబా సాకారంగా ఉన్నారు. అక్కడ దిల్వాడ మందిరంలో వారి యొక్క వారి మూర్తిని తయారు చేశారు. మరి అక్యురేట్గా తయారైందా? లేదు కదా. పూజను ఎప్పుడైతే ప్రారంభించారో అది అప్పుడు రాతితో తయారు చేయబడినది, అప్పటి కాలం యొక్క రాతితో తయారు చేయబడినది. వాస్తవానికి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని శరీరం అయితే కాలి అంతమైపోయింది.
మళ్ళీ భక్తి మార్గంలో ఇది వెలువడింది. ఈ విషయాలపై కూడా ఆలోచన అయితే నడుస్తుంది కదా. ఆబు మహిమనైతే బాగా నిరూపించాలి. మీరు కూడా ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడే తండ్రి మొత్తం విశ్వమంతటిని నరకం నుండి స్వర్గంగా తయారు చేస్తున్నారు. కావున ఇదే అన్నింటికన్నా ఉన్నతోన్నతమైన తీర్థస్థానం. ప్రస్తుతం అలాంటి భావన ఇంకా ఏర్పడలేదు. కేవలం ఒక్క శివుని పట్ల మాత్రమే భావన ఉంది. ఎక్కడికి వెళ్ళినా శివుని మందిరం తప్పకుండా ఉంటుంది. అమర్నాథ్లో కూడా శివుని మందిరమే ఉంది. శంకరుడు పార్వతికి అమరకథను వినిపించారు అని అంటారు. అక్కడైతే కథ యొక్క విషయం ఏమీ లేదు. మనుషులకు వివేకం ఏమీ లేదు. ఇప్పుడు మీకు వివేకం లభించింది. మీకు ఇంతకుముందు ఏదైనా తెలుసా? ఈ విషయాలు బాబా చెప్పకముందు ఎక్కడైనా విన్నారా, చదివారా? లేదు. ఇప్పుడు బాబా ఆబుకు ఎంతగా మహిమ చేస్తూ ఉంటారు. అన్ని తీర్థస్థానాల్లో కల్లా ఇది మహాన్ తీర్థస్థానం. బాబా అయితే ఎంతగానో అర్థం చేయిస్తూ ఉంటారు. కానీ అనన్యులైన పిల్లల బుద్ధిలో కూర్చోవాలి కదా. ఇప్పుడైతే దేహాభిమానం చాలా కనబడుతుంది. జ్ఞానమైతే ఎంతో కావాలి. రిఫైన్నెస్ ఇంకా ఎంతగానో రావాలి. అంటే జ్ఞానంలో మంచి మెరుగు పెడుతూ ఉన్నారు బాబా, రోజు రోజుకి రిఫైన్ అవుతూ ఉంది. ఇప్పుడైతే యోగము ఏ కొందరికో కష్టంగా కుదురుతుంది. యోగంతో పాటు మళ్ళీ జ్ఞానం కూడా కావాలి. కేవలం యోగంలోనే ఉండడం కాదు, యోగము చెయ్యాలి, జ్ఞానం కూడా కావాలి. యోగంలో కూడా ఉండడం చాలా అవసరమే, కానీ కేవలం యోగమే కూడా సరిపోదు. ఢిల్లీలో జ్ఞాన విజ్ఞాన భవనం అని పేరు పెట్టారు. కానీ దాని అర్థమేమి ఎవ్వరికీ తెలియదు, ఎవరు అర్థమే చేసుకోరు. జ్ఞాన విజ్ఞానం అయితే ఒక్క క్షణానికి సంబంధించినదే. శాంతిధామం, సుఖధామం. కానీ మనుషుల్లో కొద్దిగా కూడా బుద్ధి లేదు, అర్థాన్ని అర్థం చేసుకోరు. చిన్మయానందుడు మొదలైన ఎంత పెద్ద పెద్ద సన్యాసులు మొదలైన వారు ఉన్నారు. వారు గీతను వినిపిస్తారు. వారికి ఎంతమంది అనుచరులు ఉన్నారు, శిష్యులు చాలామంది ఉన్నారు. అందరికన్నా పెద్ద జగద్గురువు అయితే ఒక్క శివబాబాయే. బాబా మనకి తండ్రి మరియు టీచర్, టీచర్ కన్నా కూడా గొప్ప గురువు. పత్ని ఎప్పుడూ ఇంకొకరిని పతిగా చేసుకోదు. అలాగే గురువుగా కూడా ఇంకొకరిని ఆశ్రయించకూడదు. ఒక గురువును ఆశ్రయించిన తర్వాత ఇక వారే సద్గతిని ఇవ్వాలి. మరి ఇతర గురువులెందుకు? సద్గురువు అయితే ఒక్క అనంతమైన తండ్రే, వారే అందరికీ సద్గతిని ఇస్తారు. కానీ ఈ విషయాలని ఏమాత్రము అర్థం చేసుకొని వారు కూడా చాలామంది ఉన్నారు.
బాబా అంటారు, ఇక్కడ రాజధాని స్థాపన జరుగుతోంది, కావున నంబర్ వారీగా అయితే ఉంటారు. కొందరైతే కొద్దిగా కూడా అర్థం చేసుకోలేరు. డ్రామాలో పాత్ర వారిది అలాగే ఉంది. టీచర్ అయితే అర్థం చేసుకోగలుగుతారు. ఈ స్టూడెంట్కి ఎంత చెప్పినా కూడా ఎక్కట్లేదు, పోనీలేండి ఇంకా నంబర్ వారీగా ఉంటారు అని అనుకుంటారు. ఏ శరీరం ద్వారానైతే బాబా అర్థం చేయిస్తారో వారికి కూడా తెలుస్తూ ఉంటుంది, పిల్లల యొక్క స్థితి ఇలా డల్గా ఉంది, వీళ్ళ జ్ఞానం అర్థం కావట్లేదు అని. బెల్లం రుచి బెల్లానికి మరియు బెల్లపు సంచికే తెలుస్తుంది కదా. బెల్లము అని శివబాబా అని అంటారు. వారికి అందరి అవస్థ గురించి తెలుసు. ప్రతి ఒక్కరి చదువు ద్వారా అర్థం చేసుకోగలుగుతారు. ఎవరెవరు ఎలా చదువుతున్నారు, ఎంత సేవ చేస్తున్నారు, మరి బాబా సేవలో తమ జీవితాన్ని ఎంతగా సఫలం చేసుకుంటున్నారు అనేది బాబాకు తెలుసు. ఈ బ్రహ్మ ఇల్లు వాకిళ్లను వదిలేశారు, అందుకే లక్ష్మీనారాయణుగా అవుతున్నారు అని కాదు. కష్టపడతారు కదా, పురుషార్థం చేస్తున్నారు కదా, దానికోసం. ఈ జ్ఞానం చాలా ఉన్నతమైనది. ఒకవేళ ఎవరైనా తండ్రి ఆజ్ఞను ఉల్లంఘిస్తే పూర్తిగా రాయిలా అయిపోతారు. వారి బుద్ధి రాయిలాగా మారిపోతుంది. బాబా అర్థం చేయించారు. ఇది ఇంద్రసభ. శివబాబా జ్ఞానవర్షాన్ని ఇక్కడ కురిపిస్తున్నారు. జ్ఞానవర్షాన్ని కురిపించే ఇంద్రుడు శివబాబా. వారి ఆజ్ఞను ఉల్లంఘిస్తే రాతి బుద్ధి కలవారిగా అయిపోతారు. శాస్త్రాల్లో కూడా రాశారు కదా, ఇంద్రుడు ఆజ్ఞాపించాడు ఏ మానవుణ్ణి కూడా ఇంద్రసభలోకి తీసుకురాకూడదు అని. కానీ ఒక పర్య ఎవరికీ తెలియకుండా ఒక మానవుణ్ణి తీసుకొచ్చింది అని. దాంతో ఇంకా ఆమెకి, ఆ తీసుకొచ్చిన వ్యక్తికి శాపం లభించినట్టు చెప్తారు. మీతో పాటు ఎవరినైనా తీసుకొని వచ్చేటప్పుడు జాగ్రత్తగా తీసుకురండి. వికారీలు, అపవిత్రులు ఇక్కడికి వచ్చి కూర్చోకూడదు. మధుబన్లో బాబా సభలో, బాబా మిలనం యొక్క సభకు చాలా నియమాలు ఉన్నాయి. ఎలాంటి వారినైనా తీసుకెళ్ళి కూర్చోబెట్టేసేయచ్చు, పర్వాలేదులే ఎవరికి తెలుస్తుంది అని అనుకోకండి. దాంతో తనకి తీసుకొచ్చిన వాళ్ళకి కూడా నష్టమే జరుగుతుంది. అలా జరిగితే తీసుకువచ్చే బ్రాహ్మణి పైన కూడా దోషం పడుతుంది. అటువంటి వారిని ఎవ్వరిని తీసుకురాకూడదు. ఇది పెద్ద బాధ్యత. వీరు ఎంతో ఉన్నతోన్నతమైన తండ్రి. వారు మీకు విశ్వరాజ్యాధికారాన్ని ఇస్తున్నారంటే వారి పట్ల ఎంతటి గౌరవం ఉండాలి. చాలామందికి మిత్ర సంబంధికులు మొదలైన వారు గుర్తుకు వస్తారు.
బాబాను అసలు జ్ఞాపకమే చేయట్లేదు. రోజంతలో ఫలానా వారు ఫలానా వారు అంటూ వాళ్ళను వీళ్ళను జ్ఞాపకమే చేస్తూ ఉంటారు. లోపలే గుటికలు మింగుతూ ఉంటారు. బాబా అర్థం చేయిస్తారు, ఇది ఆసురీ ప్రపంచం, ఇప్పుడు దైవీ ప్రపంచం తయారవుతుంది. ఇదే మన లక్ష్యం, ఉద్దేశం. ఈ లక్ష్మీనారాయణులుగా అవ్వాలి. చిత్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి చరిత్రను గురించి మీకు తెలుసు. మనుషులకు అర్థం చేయించేందుకు ఎంతగా శ్రమించడం జరుగుతుంది. ఫలానా వారు మంచి వివేకవంతులని, లేక ఫలానా వారైతే ఏమీ అర్థం చేసుకోవడం లేదని మీకు అర్థమవుతుంది. పిల్లలైన మీలో ఎవరెంత జ్ఞానాన్ని తీసుకున్నారో దాని అనుసారంగానే సేవం చేస్తున్నారు. ముఖ్యమైన విషయము గీతా భగవానుడికి సంబంధించినది. ముఖ్యమైన విషయము గీతా భగవంతునికి సంబంధించింది. సూర్యవంశీ దేవీ దేవతలకు భగవద్గీత ఒక్కటే ధర్మశాస్త్రం. వేర్వేరు శాస్త్రాలు లేవు. బ్రాహ్మణులకు కూడా వేరుగా లేదు. ఇవి బాగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయాలు. ఈ జ్ఞాన మార్గంలో కూడా నడుస్తూ నడుస్తూ ఒకవేళ వికారాల్లో పడిపోయినట్లయితే ఈ జ్ఞానం బయట కొట్టుకుపోతుంది. చాలా మంచి మంచి పిల్లలు కూడా వెళ్ళి వికారీగా అవుతున్నారు. దాంతో రాతి బుద్ధి కలవారిగా అయిపోయారు. ఇందులో చాలా వివేకం కావాలి. బాబా ఏదైతే అర్థం చేయిస్తారో దాన్ని నెమరు వేసుకోవాలి. ఇక్కడైతే మీకు చాలా సహజం. ఎటువంటి లౌకిక కార్య వ్యవహారాలు, హంగామా మొదలైనవేవి ఉండవు. మధుబనికి వెళ్ళారంటే కంప్లీట్గా మీరు ఫ్రీ. బాబా అంటారు క్లాస్ గ్లాస్ అది తప్ప మీకు ఇంకేమీ లేదు. ఈటింగ్ కానీ మీటింగ్ కానీ. అంటే మీరు వెళ్తే భండారీకి వెళ్తారు తినడానికి, లేకపోతే క్లాస్ రూమ్కి వస్తారు. ఇంకా వేరే పనులేమీ లేవు కదా మీకు అక్కడ. బయట ఉంటే వ్యాపారాలు మొదలైన వాటి చింత ఎంతగా ఉంటుంది. మాయ ఎంతగానో తుఫాన్లలోకి తీసుకువస్తుంది. ఇక్కడైతే ఏకాంతం ఉంది. తండ్రి అయితే ఎంతైనా పిల్లల చేత పురుషార్థం చేయిస్తూ ఉంటారు. ఈ బాబా కూడా పురుషార్థియే, బ్రహ్మ బాబా కూడా. పురుషార్థం చేయించేవారైతే బాబాయే. ఇందులో విచారసాగర మంతనం చేయవలసి ఉంటుంది. ఇక్కడైతే బాబా పిల్లలతో పాటుగా కూర్చున్నారు. ఎవరైతే సహయోగం అనే వేలును పూర్తిగా అందిస్తారో వారినే బాబా సర్వీసేబుల్ అని అంటారు. ఇకపోతే గుటుకలు మింగేవారైతే ఉండనే ఉంటారు. నష్టం కలిగిస్తారు వారు, ఇంకా డిస్సర్వీస్ చేస్తారు, విఘ్నాలు కలిగిస్తారు. మరి ఇలాంటి వారందరూ ఏం పదవిని పొందుతారు? మహారాజా మహారాణులుగా అయితే కొంతమంది తయారవుతారు, కానీ వాళ్ళకి దాస్దాసీలు చాలామంది ఉండాలి కదా. ఇలా విఘ్నాలు వేసిన వారు, డిస్సర్వీస్ చేసిన వారు దాస్దాసీలుగా అయిపోతారు.
వారు కూడా ఇక్కడి నుండే వస్తారు. వాళ్ళు కూడా సంగం యుగంలో బాబా పిల్లలే. మొత్తం ఆధారం అంతా చదువుపై ఉంది. ఈ శరీరాన్ని కూడా సంతోషంగా వదిలేయాలి. దుఃఖం యొక్క విషయం ఏదీ లేదు. పురుషార్థం కొరకు సమయమైతే లభించింది. జ్ఞానము ఒక్క క్షణముదే. శివబాబా నుండి వారసత్వం లభిస్తుంది అని బుద్ధిలో ఉంది. కొద్దిగా జ్ఞానం విన్నా కానీ, శివబాబాను స్మృతి చేసినా కానీ అక్కడికైతే వచ్చేస్తారు సత్యయుగానికి. ప్రజలుగా అయితే ఎంతోమంది తయారవ్వనున్నారు. మన సూర్యవంశీ చంద్రవంశీ రాజధాని ఇక్కడే స్థాపన అవుతుంది. బాబాకు చెందిన వారిగా అయి ఒకవేళ గ్లాని చేసినట్లయితే ఎంతో భారం తలపైకి ఎక్కుతుంది. పూర్తిగా పాతాళంలోకి వెళ్ళిపోయినట్లుగా అవుతుంది. బాబా అర్థం చేయించారు. ఎవరైతే కూర్చొని తన పూజను చేయించుకుంటారో వారు పూజ్యులుగా ఎలా పిలువబడతారు? సర్వుల సద్గతిదాత కళ్యాణం చేసేవారైతే ఒక్క బాబాయే. మనుషులకైతే శాంతి యొక్క అర్థం కూడా తెలియదు. హఠయోగంతో ప్రాణాయామాలు మొదలైనవి చేస్తూ ఉంటారు. దానినే శాంతి అని భావించుకుంటారు. అందులో కూడా ఎంతో కష్టపడవలసి ఉంటుంది. కొందరికైతే మెదడే పాడైపోతుంది ఆ హఠయోగాలు చేస్తూ. ప్రాప్తి ఏమీ ఉండదు. అది అల్పకాలికమైన శాంతి. ఎలా సుఖాన్ని అల్పకాలికమైనది అని అంటామో, కాకిరెట్ట సమానమైనది అని అంటారో, అలాగే ఆ శాంతి కూడా కాకిరెట్టతో సమానమైనదే. ఏ శాంతి? ఏవైతే హఠయోగాలు చేస్తూ ఉండడంతో లభించే శాంతి ఉంటుందో అది అల్పకాలికమైనది, అది కూడా కాకిరెట్టతో సమానమైనది అంటున్నారు. అది కేవలం అల్పకాలికంగానే ఉంటుంది. బాబా అయితే 21 జన్మల కోసం మీకు సుఖశాంతులను రెండిటినీ ఇస్తారు. కొందరైతే శాంతిధామంలో చివరి వరకు ఉంటూ ఉంటారు. ఎవరికైతే ఆ పాత్ర ఉంటుందో వారు అంత సుఖాన్నైతే చూడలేరు. అక్కడ కూడా పదవులు నంబర్ వారీగా ఉంటాయి కదా. దాస్దాసీలు ఉంటారు, కానీ వారు లోపలికైతే రాలేరు. శ్రీకృష్ణుణ్ణి కూడా చూడలేరు. అందరికీ వేరువేరు మహల్స్ ఉంటాయి కదా. శ్రీకృష్ణుణ్ణి చూసేందుకు ఏదో ఒక సమయం ఉంటుంది. ఉదాహరణకి పోపు వచ్చినప్పుడు వారిని దర్శించుకునేందుకు ఎంతమంది వెళ్తారు? అలా ఎంతోమంది వెలువడతారు. వారి ప్రభావం కూడా చాలా ఉంటుంది. వారిని దర్శించుకునేందుకు లక్షలాది మంది మనుష్యులు వెళ్తారు. ఇక్కడ శివబాబా దర్శనం ఎలా జరుగుతుంది? ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇది అన్నింటికన్నా ఉన్నతమైన తీర్థస్థానమని ఇప్పుడు ప్రపంచానికి ఎలా తెలియచేయాలని మీరు చింతన చేయండి.
దిల్వాడా మందిరం లాంటి మందిరాలు ఒకవేళ చుట్టుపక్కల ఇంకెక్కడైనా ఉంటే వెళ్ళి వాటిని కూడా చూడాలి. అవెలా తయారయ్యాయో చూడాలి. వారికి జ్ఞానాన్ని ఇవ్వవలసిన అవసరం లేదు. వారు తిరిగి మీకే జ్ఞానాన్ని ఇవ్వడం మొదలు పెడతారు. అంటే వెళ్ళి అక్కడ జైన్ టెంపుల్స్లో నేను జ్ఞానం ఇచ్చి వస్తానంటే బాబా వాళ్ళు మీకే జ్ఞానాన్ని ఇస్తారు. మీరు అలా జ్ఞానం ఇవ్వవలసిన అవసరం లేదు, అక్కడ కేవలం దర్శించి రండి అంటున్నారు బాబా. ఇది చెయ్యాలి అది చెయ్యాలి అంటూ వాళ్ళే మీకు సలహాలు ఇస్తూ ఉంటారు. వీరిని చదివించేవారు ఎవరు అన్నది వారికి తెలియదు. ఒక్కొక్కరికి అర్థం చేయించడానికి ఎంత కష్టపడవలసి ఉంటుంది. వాటిపై కథలు కూడా ఉన్నాయి. పులి వచ్చింది పులి వచ్చింది అని ఒక కథ కూడా ఉంది కదా. అందులో ఏం చూపిస్తారు? ముందేమో అందరూ భయపడి వెంట వెంటనే కర్రలు తీసుకొని వచ్చేసారంట, నిజంగా పులి వచ్చిందా ఎక్కడ ఎక్కడ అని. కానీ నిజంగా వచ్చినప్పుడు ఎవరు నమ్మలేకపోయారంట. అలాగే ఇప్పుడు కూడా మృత్యు వచ్చేసింది వచ్చేసింది అని అంటూ ఉంటారు. కానీ వాళ్ళెవ్వరికీ నమ్మకం కలగదు. ఇప్పుడు ఇంకా 40,000 సంవత్సరాలు ఉన్నాయనుకుంటున్నారు. మృత్యు ఎక్కడి నుండి వస్తుంది ఇప్పుడే అని భావించుకుంటారు. కానీ మృత్యువైతే తప్పకుండా వచ్చేదే ఉంది. అది అందరినీ తీసుకువెళ్తుంది. అక్కడ ఎటువంటి చెత్త ఉండదు. ఇక్కడి ఆవులకు మరియు అక్కడి ఆవులకు మధ్యన కూడా చాలా తేడా ఉంటుంది. శ్రీకృష్ణుడేమి గోవులను మేపేవారు మాత్రం కాదు. అంటే గోవులను కాచేవాడు అని అంటారు, అది మాత్రం కాదు. వారి వద్దకైతే పాలు హెలికాప్టర్లలో వస్తూ ఉండొచ్చు, పుష్పక విమానాల్లో వస్తాయి సత్యుగంలో శ్రీకృష్ణుడి దగ్గరికి. ఇంటి ముందు చెత్త ఉండదు కదా. అక్కడైతే అపారమైన సుఖం ఉంటుంది. దాని కొరకు పూర్తి పురుషార్థం చెయ్యాలి. సెంటర్ల నుండి ఎంత మంచి మంచి పిల్లలు వస్తూ ఉంటారు. బాబా చూసి చాలా సంతోషిస్తారు. నంబర్ వారి పురుషార్థం అనుసారంగా పిల్లలు పుష్పాలుగా వెలువడతారు. పుష్పాలుగా ఎవరైతే ఉన్నారో వారు స్వయాన్ని కూడా పుష్పాలుగా భావిస్తారు. ఢిల్లీలో కూడా పిల్లలు రాత్రింబవళ్ళు ఎంత సేవ చేస్తూ ఉంటారు. జ్ఞానం కూడా ఎంత ఉన్నతమైనది. ఇంతకుముందైతే ఏమీ తెలిసేది కాదు. ఇప్పుడు ఎంతగా కష్టపడవలసి వస్తుంది. బాబా వద్దకైతే అన్ని సమాచారాలు వస్తాయి. కొందరివి వినిపిస్తారు, కొందరివి వినిపించరు. ఎందుకంటే ద్రోహులు కూడా ఎంతోమంది ఉంటారు. చాలా ఫస్ట్ క్లాస్ అయినటువంటి వారు కూడా ద్రోహులుగా అయిపోతారు. మళ్ళీ బాబా చెప్పేశారని చెప్పేసి రివెంజ్ తీసుకుంటూ బాబా గురించి నెగిటివ్గా ప్రచారం చేయడం కూడా చేస్తారు. అందుకే కొద్దిగా జ్ఞానం లభించడంతో మేము శివబాబాకు కూడా బాబాగా అయిపోయాము అని అనుకుంటారు. శివబాబాకు కూడా బాబాగా అయిపోయారని. జ్ఞానాన్ని ఎవరిస్తున్నారన్నది కూడా గుర్తించరు. అంత అహంకారంతో ఉంటారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, విశ్వం యొక్క రాజ్యభాగ్యాన్ని ఇచ్చేటువంటి తండ్రికి చాలా చాలా గౌరవాన్ని ఇవ్వాలి. తండ్రి యొక్క సేవలో తన జీవితాన్ని సఫలం చేసుకోవాలి. చదువు పైన పూర్తిగా పూర్తిగా శ్రద్ధ పెట్టాలి. సెకండ్ పాయింట్, బాబా నుండి ఏదైతే జ్ఞానం లభిస్తుందో దానిపైన విచార సాగర మంతన చేయాలి. ఎప్పుడూ విఘ్నరూపకంగా కావద్దు, డిస్సర్వీస్ చేయవద్దు, అహంకారంలోకి రావద్దు. ఫస్ట్ పాయింట్ ఏంటి? విశ్వరాజ్య భాగ్యాన్ని ఇచ్చేటువంటి తండ్రికి రెస్పెక్ట్, అట్మోస్ట్ రెస్పెక్ట్ ఇవ్వాలి బాబాకి. సేవలో సఫలం చేసుకోవాలి జీవితాన్ని. చదువు పైన అటెన్షన్ ఇవ్వాలి, చదివించే వారికి రెస్పెక్ట్ ఇవ్వాలి, అన్నీ సఫలం చేసుకోవాలి జీవితాన్ని, చదువు పైన శ్రద్ధ పెట్టాలి. సెకండ్ పాయింట్ ఏంటి? జ్ఞానం ఏదైతే వింటున్నామో దాన్ని విచార సాగర మంతన చేయటం. విచార సాగర మంతన చేయడం చాలా అవసరం. అలాగే సేవలో ఎప్పుడు విఘ్నరూపకంగా అవ్వద్దు, డిస్సర్వీస్ చేయొద్దు, అహంకారంలోకి రావద్దు. వరదానము, 4 సబ్జెక్టులలోనూ తండ్రి హృదయానికి ఇష్టమైన మార్కులను తీసుకునే హృదయ సింహాసనాధికారి భవ. మనకి 4 సబ్జెక్ట్స్ ఉన్నాయి, జ్ఞానం, యోగం, ధారణ, సేవ. ఈ 4 సబ్జెక్టులలో కూడా బాబా దిల్ పసంద్ అంటే బాబా హృదయానికి నచ్చే విధంగా మార్కులు తీసుకునే హృదయ సింహాసనాధికారి భవ. వివరణ, ఏ పిల్లలైతే 4 సబ్జెక్టులలోనూ మంచి మార్కులు తీసుకుంటారో, ఆది నుండి అంతిమం వరకు మంచి నంబర్తో పాస్ అవుతారో వారినే పాస్ విత్ ఆనర్ అని అంటారు. మధ్య మధ్యలో మార్కులు తక్కువ అవ్వటం, మళ్ళీ మేకప్ చేసుకోవటం ఇలా కాదు. అన్ని సబ్జెక్టులలోనూ తండ్రి హృదయానికి ఇష్టమైన వారే హృదయ సింహాసనాధికారులుగా అవుతారు. దాంతోపాటుగా బ్రాహ్మణ ప్రపంచంలో సర్వులకు ప్రియమైన వారు, సర్వుల సహయోగి, సర్వుల గౌరవాన్ని ప్రాప్తించుకునే వారే హృదయ సింహాసనాధికారుల నుండి రాజ్య సింహాసనాధికారులుగా అవుతారు. అందరి నుండి గౌరవాన్ని ప్రాప్తించుకునేటువంటి వారే హృదయ సింహాసనాధికారిగా, హృదయ సింహాసనం నుండి రేపు రాజ్య సింహాసనాధికారులుగా కూడా అవుతారు. స్లోగన్, ఎవరి హృదయంలోనైతే నేను బాబాకు చెందినవాడిని, బాబా నావారు అన్న అనంతమైన నాదము మ్రోగుతూ ఉంటుందో వారే బాబాకు చాలా ప్రియమైనటువంటి వారు. ఎవరి హృదయంలోనైతే నేను బాబాకు చెందినవాడిని, బాబా నావారు అనేటువంటి నాదమే మ్రోగుతూ ఉంటుందో వారు చాలా ప్రియమైనటువంటి వారు. ఒక పాట ఉంది, దాదీజీకి బాగా ఇష్టమైనటువంటి పాట, మే బాబా కా బాబా మేరా అని. మరి బాబా ఈరోజు ఎవరైతే అలా మే బాబా కా బాబా మేరా అని అనుకుంటారో వాళ్ళు నాకు చాలా ప్రియము అని అంటున్నారు. ఈరోజు స్వమానము, నేను హృదయ సింహాసన అధికారిని. 4 సబ్జెక్ట్స్లో కూడా బాబా హృదయానికి నచ్చినటువంటి మార్కులను తీసుకుంటూ హృదయ సింహాసన అధికారిగా అవుతాం. ఓం శాంతి.